నమస్కారం. ఈరోజు శ్రీ మహాభారతం నుండి మరికొన్ని ప్రశ్నలు, వాటికి జవాబులు. మొదటిగా, మాధవతంత్రానుసారం చంద్రవసనుడు దీర్ఘాయువు కోసం విష్ణు సహస్రనామావళిలో ఏ నామాన్ని జపించాడు? దానికి జవాబు ఓం వ్యాలాయ నమః. మరొక ప్రశ్న, గజేంద్ర మోక్షణం ఏ మన్వంతరంలో జరిగినది? దానికి జవాబు తామస మన్వంతరం. మరొక ప్రశ్న, క్షీరసాగర మథనంలో సంబంధించిన ఎన్ని అవతారాలు వచ్చాయి? దానికి జవాబు 5. మరొక ప్రశ్న, వైవస్వత మనువు పూర్వజన్మలో ఎవరు? దానికి జవాబు సత్యవ్రతుడనే మహారాజు. మరొక ప్రశ్న, ఇలకు బుధుని వల్ల కలిగిన కుమారుని పేరు? దానికి జవాబు పురూరవుడు. మరొక ప్రశ్న, పురూరవుడికి ఇష్టమైన అప్సరస ఎవరు? దానికి జవాబు ఊర్వశి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.